విద్యార్థుల్లో మంచి ఆలోచనలు వస్తే ప్రభుత్వం అమలు చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రతి వర్సిటీలో ఇన్నోవేటివ్ సొసైటీలు ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. విద్యార్థి దశలోనే తాను ఎక్కువగా రాజకీయాలు చేశానని CM వ్యాఖ్యానించారు. పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంట్లో అప్పటి ప్రధాని హామీ ఇచ్చారని, కానీ దానిని చట్టంలో పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తినట్లు చెప్పారు.
యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో యూనివర్సిటీలో ఉండే నాలెడ్జ్ ఎవ్వరికీ లేదు. ప్రొఫెసర్స్ అంటే వన్ ఆఫ్ the best. నేను ఇప్పుడు కూడా నా జీవితంలో గౌరవించేది టీచర్ని గౌరవిస్తాను. కానీ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా నాలెడ్జ్ అనేది టీచర్ ద్వారా వస్తుంది, చదువు ద్వారా వస్తుంది. చదువుకున్న వ్యక్తులు ఆత్మవిశ్వాసం చూడండి, చదువుకున్న వ్యక్తులు ఆత్మవిశ్వాసం చూడండి. చదువు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, అదే మరి చదువు విజ్ఞానాన్ని ఇస్తుంది. అయితే ఆ విజ్ఞానాన్ని అప్లికేషన్ చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మీరు ఎంత చదువుకుంటున్నారో చదువుకునే సమయంలో మీరు బెస్ట్ లీడర్స్ గా తయారు కావాలి. ఒక లీడర్గా, ఒక ఆంటర్ప్రెన్యూర్గా తయారు కావాలంటే ఇప్పటి నుంచే మీకు ఎక్స్పోజర్ రావాలి. ఆ ఎక్స్పోజర్ వస్తే మీరు కూడా ఒకటి చెప్తున్నా, ప్రొఫెసర్స్ ఉన్నారు, కొంతవరకు వాళ్ళు మీకు ఉపయోగపడతారు.